హాయ్ అండి, నమస్తే. dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీ ప్రైమ్ ఏరియాలో అండి బ్రాడీపేటలో ఒక మంచి సెమి కమర్షియల్ బిల్డింగ్ అండి ఇది. మీరు చూడొచ్చు వీడియోలో. ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది మనకి bank ఆక్షన్లో వస్తుందండి. ఇది G plus one semi commercial building అండి. ఈ లొకేషన్ వచ్చేసి బ్రాడీపేటలో ఉందండి. ఇది మొత్తం వచ్చేసి అండి డెబ్బై స్క్వేర్ యార్డ్స్ అండి, సెవెంటీ స్క్వేర్ యార్డ్స్ అండి. South face. దీనికి రోడ్డు పోటు ఉందండి, మీరు చూడొచ్చు. ఇది G plus one semi commercial building. దీనికి రోడ్డు పోటు అయితే ఉందండి. bank ఆక్షన్ అయితే చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి యాభై లక్షలండి, ఫిఫ్టీ ల్యాక్స్ ఫిఫ్టీ ల్యాక్స్ అండి. సో ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్ కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.